కుర్రోళ్ళు మాత్రమే ముందుండండి. ఏమండి సార్, సార్ మీరు తీసేయండి. ఓన్లీ కుర్రోళ్ళు ప్లకార్డ్స్ అన్నా.
గతంలో పాదయాత్ర పాదయాత్ర చేస్తూ నేను విన్నాను, నేను కన్నాను, ప్రతి ఒక్క నిరుద్యోగుడికి ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించిన తర్వాతే ఓటు అడుగుతారని చెప్పి గతంలో పాదయాత్రలో తెలియజేయడం జరిగింది. దాదాపుగా ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇరవై ఒక్క ఉద్యోగాలతో లాస్ట్ ఇయర్ సరిపెట్టి ఈ సంవత్సరం ఎన్నికల ముంగిట్లో ఉండగా నిరుద్యోగులను మరొకసారి మోసం చేసే విధంగా ఆరు వేల ఒక వంద ఉద్యోగాల్ని రిలీజ్ చేసి మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి మీ డిఎస్సితో సరిపెట్టుకోవడం జరిగింది. దానికి కూడా అనేకమైన షరతులతో విద్యా విద్యార్థి లోకాలను, నిరుద్యోగుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆరు వేల ఒక వంద ఉద్యోగాల్ని రిలీజ్ చేయడం జరిగింది. దానిని నిరసిస్తూ మంగళగిరి నియోజకవర్గ తెలుగు యువత, టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ అందరం కూడా కలిసి మంగళగిరిలో ప్రతిజ్ఞా కార్యక్రమం, భారీ నిరసన ర్యాలీలు చేయడం జరిగింది. దీని మూలంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకొని మెగా డిఎస్సిని రిలీజ్ చేయాలి, లేదంటే రాబోయే ఎలక్షన్లో నెల రోజుల్లోనే నిరుద్యోగులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కలిసి నీకు బుద్ధి చెప్పి నేను గద్దె దించే రోజుల దగ్గర ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏంటి? ప్రతి ఏటా మెగా డిఎస్సి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మూడు దఫాలుగా డిఎస్సి నిర్వహించి పద్దెనిమిది వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే, చివరి దఫాగా ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే ఊరిగా తిరిగి జగన్మోహన్ రెడ్డి అన్నారండి, ఈ పెద్ద మనిషి ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశాడు, నేను అధికారంలో రాగానే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు. ఆ సంఖ్య ఇప్పుడు యాభై ఐదు వేలు పోయింది ఐదేళ్లలో. ఆ డిఎస్సి ఊసులెత్తకుండా ముఖం చాటేసి ఎన్నికలు వస్తున్నాయని చెప్పి రాష్ట్రంలో గతంలో ముప్పై నాలుగు లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉన్నారని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు ఆ సంఖ్య యాభై ఐదు లక్షలు చేరింది. నువ్వు ఇస్తాను నువ్వు ఇస్తానని ఈ కేబినెట్ సమావేశంలో తీర్మానించి అసెంబ్లీలో ప్రవేశపెట్టిందండి ఆరు వేల ఒక వంద పోస్టులు ఏ మూలకు వస్తాయి? ఈ రోజు మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల, డిఎస్సి ఇవ్వకపోవటం వల్ల ఎంతో మంది తమ వయోపరిమితిని కోల్పోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. భవిష్యత్తులో ఇంకా జరిగే అవకాశం ఉంది. ఈరోజు రాష్ట్రంలో యాభై ఐదు వేలు డిఎస్సి పోస్టులు ఉంటే కనీసం నువ్వు ఇస్తాను ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామంటే అది లేదు. ఎన్నికలకి కరెక్ట్ గా నెల రోజులు నెల రోజులు కూడా లేదు నోటిఫికేషన్కి. ఇప్పటికిప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ అని చెప్పి హుటాహుటిన ఆదరాబాద్ ఆరు వేల కొంత పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చావు. మరి ఈ రోజు ఈ ముష్టి ఆరు వేలు ఏం చేసుకోవాలా? వయోపరిమితి కోల్పోయే పరిస్థితి అండి. పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు నిన్న నలభై ఆరు సంవత్సరాలు వయోపరిమితి పెంచాడు. మరి నువ్వు చేసిన తప్పిదం వల్ల వాళ్ళ వయోపరిమితి పెంచాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఈ రోజు నువ్వు ఇచ్చిన మినీ డిఎస్సి, మినీ దగా డిఎస్సిని నిరుద్యోగులు ఏపీ యువత విద్యార్థులకు నమ్మే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కనుక ఇస్తామన్న డిఎస్సి ఇవ్వాలా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా? అలాగే గ్రూప్ వన్ టూ వయోపరిమితి పెంపు విషయంలోని, అలాగే వాళ్ళకి కనీసం డెబ్బై రోజులే సమయం ఇచ్చి రెండు సబ్జెక్టులు పెంచావు. వాళ్ళు ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు వాళ్ళు ఉత్తీర్ణులు కావాలా? ఇది కేవలం నీ ఎన్నికల స్వలాభం కోసం నిరుద్యోగులు పట్టగొట్టేందుకు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని ఆడుతున్న డ్రామాగా ఏపీ యువత విద్యార్థులు కంప వస్తూ ఉంది. అందులో భాగంగా ఇవాళ ఏపీ నిరుద్యోగ యువత విద్యార్థుల ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు, వీళ్ళు చేసిన మోసాన్ని ప్రజలకు తెలియజేసేందుకు ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేయడం. షేక్ సిద్దిక్ షేక్ సిద్దిక్ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ప్రచారంలో ప్రతి ఊరు వాడ పోయి ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత భర్తీ చేస్తామని చెప్పేసి మాట చెప్పాడు. మాట చెప్పి అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అవుతుంది, ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భర్తీ చేసిన పాపాలు పోలేదు. గతంలో మన బిడ్డలు వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు, నేను ఇస్తాను ఉద్యోగాలు అన్నట్టు వాడు వాడు ఈ రోజు మడమ తిప్పాడు. చెప్పాడంటే చేస్తాడని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి చెప్పి చేయకుండా నిరుద్యోగులందరినీ కూడా తడిగుడ్డలతో గొంతులు కోసాడు.
ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. కొంచెమైనా సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? వేల సంఖ్యలో టీచర్ పోస్టులు ఖాళీలు ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేది పేద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు. ఆ పిల్లలకు బోధనకు దూరం చేశాడు, టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు. వాళ్ళ బిడ్డలు మాత్రం లండన్కి వెళ్ళి ఉన్నత విద్య అభ్యసిస్తారు. కానీ పేద పిల్లలు చదువుకోవడానికి, వాళ్ళని బోధించడానికి టీచర్ పోస్టులు భర్తీ చేయడు. వెంటనే నీ చెప్పినటువంటి హామీ ఇరవై మూడు వేల టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి ఇవ్వాలి. లేకపోతే నీవు నువ్వు అంటున్నావు ఎక్కడికెక్కడ నువ్వు సిద్ధం సిద్ధం అంటున్నావు. ఎస్, ఈ ఈ వేదిక మంగళగిరి వేదికగా చెప్తున్నాం, నిన్ను నలభై లక్షల నిరుద్యోగుల వాళ్ళ యొక్క కుటుంబాలతో కోటి ఓట్లతో నీకు నీ సీఎం కుర్చీ నుంచి దింపడానికి నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నావు. ఏం పీకుతావు ఏం పీకుతావు అంటున్నావు కదా, నీ సీఎం కుర్చీని ఇరవై ఇరవై నాలుగులో పీకి పడేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.